Hello friends, welcome to police recruitment YouTube channel. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఆ వెంటనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఫ్రెండ్స్, రైల్వే శాఖ నుంచి ఉద్యోగాల భర్తీ కోసం మరో భారీ నోటిఫికేషన్ విడుదలైందండి. స్టేషన్ మాస్టర్, క్లర్క్ తదితర ఉద్యోగాల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ని విడుదల చేశారు. మొత్తం 8113 పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ని విడుదల చేయడం జరిగింది. నోటిఫికేషన్ లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. స్టార్టింగ్లోనే Download Notification అని ఆ లింక్పై క్లిక్ చేసి మీ మొబైల్లోనే నోటిఫికేషన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. మేల్ క్యాండిడేట్స్, ఫిమేల్ క్యాండిడేట్స్ అందరూ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అన్ని జిల్లాల వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నీ ఇప్పుడు మనం తెలుసుకున్నాం. వివరాల్లోకి వెళ్లే ముందుగా ఫ్రెండ్స్, వినాయక చవితి పండుగ సందర్భంగా తెలుగు విద్యార్థి యాప్ ద్వారా అన్ని కోర్సులపై బంపర్ ఆఫర్స్ అందించడం జరుగుతోంది. Telangana forest beat officer, SI constable, group 2, group 3, అలాగే SSC GD constable, RPF SI constable ఉద్యోగాలకు సంబంధించిన ఫుల్ కోర్సు ప్లస్ టెస్ట్ సిరీస్ని కేవలం 399 రూపీస్కే అందించడం జరుగుతోంది. హైదరాబాద్లోని సీనియర్ మోస్ట్ ఫేమస్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఉంటాయి. యాప్కి సంబంధించినటువంటి లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్పై క్లిక్ చేసి యాప్ని మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకొని మీ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయినట్లయితే ఫస్ట్ పేజ్లో క్రింద వైపున స్టోర్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే యాప్లో ఉన్నటువంటి మొత్తం కోర్సెస్ అన్నీ కనిపిస్తాయి. తర్వాత మీకు కావాల్సినటువంటి కోర్సుపై క్లిక్ చేసి ఆ కోర్సుకు సంబంధించినటువంటి కంటెంట్ అంతా చెక్ చేసుకొని బై now అనే ఆప్షన్పై క్లిక్ చేసి కోర్స్ని బై చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మనకి నోటిఫికేషన్ వచ్చేసి Government of India, Ministry of Railways, Railway Recruitment Board నుంచి నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఈ ఉద్యోగాలకి సెప్టెంబర్ 14వ తారీఖు నుంచి ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. చివరి రోజు అక్టోబర్ 13వ తారీఖు అనమాట. అర్హత కలిగినటువంటి అభ్యర్థులందరూ కూడా అక్టోబర్ 13వ తారీఖు లోపు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం 5 రకాల పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. ఈ పోస్టుకి graduate post with minimum education qualification of if a university degree అనేసి ఇచ్చారు. అంటే డిగ్రీ విద్యార్హత కలిగినటువంటి అభ్యర్థులందరూ కూడా ఈ ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎనీ డిగ్రీ అర్హత కలిగినటువంటి అభ్యర్థులందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. వేకెన్సీస్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే chief commercial cum ticket supervisor పోస్టులు మొత్తం 1736 పోస్టులు అయితే ఖాళీలు ఉన్నాయి. ఈ పోస్టులకు శాలరీ 35,400 రూపాయల శాలరీ అయితే ఇస్తారు. ఇక స్టేషన్ మాస్టర్ పోస్టులు వచ్చేసి మొత్తం 994 పోస్టులు అయితే ఖాళీలు ఉన్నాయి. ఈ పోస్టులకు కూడా 35,400 రూపాయల శాలరీ అయితే ఉంటుంది. ఇక గూడ్స్ ట్రైన్ మేనేజర్ పోస్టులు 3144 పోస్టులు అయితే ఉన్నాయి. అత్యధికంగా ఉన్నాయి ఈ పోస్టులు. ఈ పోస్టులకు శాలరీ 29,200 రూపాయలండి. Junior accountant assistant cum typist పోస్టులు వచ్చేసి 1507 పోస్టులు ఉన్నాయి. ఈ పోస్టులకి 29,200 రూపాయల శాలరీ అయితే ఇస్తారు. సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ పోస్టులు మొత్తం 732 ఉన్నాయండి. ఈ పోస్టులకు కూడా శాలరీ 29,200 రూపాయల శాలరీ అయితే ఇస్తారనమాట.
మొత్తం 8113 పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ని విడుదల చేయడం జరిగింది. ఇక్కడ ఇచ్చినటువంటి పోస్టులలో స్టేషన్ మాస్టర్ పోస్టులకు వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్తో పాటు కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్ కూడా ఉంటుందన్నమాట. అలాగే junior account assistant cum typist పోస్టులకి, సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ పోస్టులకి టైపింగ్ టెస్ట్ కూడా ఉంటుందండి. ఈ విషయాన్ని అయితే ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోండి. ఇంకా ఒకసారి ఏజ్కి సంబంధించినటువంటి వివరాలను అయితే ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్, ఇవి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కాబట్టి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అభ్యర్థులందరూ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. A citizen of India, Indian citizen అనేటువంటి అభ్యర్థులందరూ అప్లై చేసుకోవచ్చు. అన్ని జిల్లాల వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సికింద్రాబాద్ జోన్లో కూడా 400కు పైగానే వేకెన్సీస్ అయితే ఉన్నాయండి. కాబట్టి తెలంగాణ, ఏపీ అభ్యర్థులందరూ కూడా ఆ పోస్టులకి మీరు పోటీ పడేదానికి అవకాశం అయితే ఉంటుంది. ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే 18 నుంచి 36 సంవత్సరాల లోపు ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 5 సంవత్సరాలు, బీసీ అభ్యర్థులకి 3 సంవత్సరాల పాటు వయోపరిమితుల సడలింపు అయితే ఉంటుంది. ఇక్కడ ఓసీ అభ్యర్థులు, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు వచ్చేసి 1989వ సంవత్సరం జనవరి 2వ తారీఖు నుంచి 2007 జనవరి 1వ తారీఖు లోపు జన్మించినటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ నాన్ క్రిమిలేయర్ అభ్యర్థులు అయితే కనుక 1986 జనవరి 2వ తారీఖు నుంచి 2007 జనవరి 1వ తారీఖు లోపు జన్మించినటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ కేటగిరీ అభ్యర్థులు అయితే 1984 జనవరి 2వ తారీఖు నుంచి 2007 జనవరి 1వ తారీఖు లోపు జన్మించినటువంటి అభ్యర్థులందరూ కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక 500 రూపాయల ఎగ్జామినేషన్ ఫీజు ఉంటుందన్నమాట. 500 రూపాయల ఎగ్జామినేషన్ ఫీజు చెల్లించాల్సింది ఉంటుంది. ఇక్కడ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్ కానీ, ఫిమేల్ క్యాండిడేట్స్ కానీ, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఎవరైనా అయితే ఉంటారో అభ్యర్థులు కేవలం 250 రూపాయల ఫీజు, ఎగ్జామినేషన్ ఫీజు చెల్లిస్తే సరిపోతుంది. మిగతా అభ్యర్థులందరూ కూడా 500 రూపాయల ఎగ్జామినేషన్ ఫీజు అయితే చెల్లించాల్సింది ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక సెలక్షన్ ప్రాసెస్కి సంబంధించినటువంటి వివరాలను అయితే చూద్దాము. సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుందన్నమాట. ఫస్ట్ స్టేజ్లో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. తర్వాత సెకండ్ స్టేజ్లో కూడా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే ఉంటుంది. ఫస్ట్ స్టేజ్లో ఉన్నటువంటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది మొత్తం 100 మార్కులకైతే నిర్వహిస్తారు. 100 ప్రశ్నలు అయితే ఉంటాయండి. ఇక్కడ 90 నిమిషాల సమయం అయితే ఇస్తారు. జనరల్ అవేర్నెస్ నుంచి 40 ప్రశ్నలు, మ్యాథమెటిక్స్ నుంచి 30 ప్రశ్నలు, అలాగే general intelligence and reasoning topic నుంచి 30 ప్రశ్నలు అయితే ఉంటాయి. మొత్తం 100 ప్రశ్నలు అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ చూసుకుంటే ఫ్రెండ్స్, ఇక ఈ ఫస్ట్ స్టేజ్లో ఎవరైతే సెలెక్ట్ అవుతారో, ఫస్ట్ స్టేజ్ ఎగ్జామినేషన్లో ఎవరైతే సెలెక్ట్ అవుతారో, సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు సెకండ్ స్టేజ్ ఎగ్జామినేషన్కి ఎలిజిబుల్ అవుతారనమాట. ఇక్కడ సిలబస్కి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంది. మీరు నోటిఫికేషన్ని డౌన్లోడ్ చేసుకొని ఆ వివరాలన్నీ కూడా చదువుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ సెకండ్ స్టేజ్ ఎగ్జామినేషన్ వివరాలు చూసుకుంటే సెకండ్ స్టేజ్ ఎగ్జామినేషన్ అనేది మొత్తం 120 ప్రశ్నలు అయితే ఉంటాయండి. ఇందులో 120 ప్రశ్నలు ఉంటాయి. జనరల్ అవేర్నెస్ నుంచి 50, మ్యాథమెటిక్స్ నుంచి 35 ప్రశ్నలు, general intelligence and reasoning topic నుంచి 35 ప్రశ్నలు అయితే ఉంటాయి. 1 అవర్ అయితే టైం ఇస్తారు. ఈ సెకండ్ స్టేజ్ ఎగ్జామినేషన్లో కూడా క్వాలిఫై అయినటువంటి అభ్యర్థుల్లో కొంతమందికి వచ్చేసిన ఎవరైతే స్టేషన్ మాస్టర్ పోస్టులకి దరఖాస్తు చేసుకుని ఉంటారో అభ్యర్థులకి కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్ అయితే నిర్వహిస్తారనమాట. అందులో సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకి ధృవపత్రాల పరిశీలన చేసి జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కొంతమందికి టైపింగ్ స్కిల్ టెస్ట్ అయితే ఉంటుంది. ఎవరంటే కన్నా ఇక్కడ క్లర్క్ పోస్టులు ఉన్నాయి కదా, సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ పోస్టులకి, junior accounts assistant cum typist పోస్టులకి టైపింగ్ స్కిల్ టెస్ట్ అయితే నిర్వహిస్తారనమాట. ఇవి టైపింగ్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు కాబట్టి టైపింగ్ స్కిల్స్ ఉన్నటువంటి అభ్యర్థులు మాత్రమే ఈ రెండు రకాల పోస్టులకి దరఖాస్తు చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ సెలక్షన్ ప్రాసెస్కి సంబంధించినటువంటి వివరాలు. ఇక్కడ పట్టికలో కూడా ఇచ్చారు చూడండి. ఇక్కడ గూడ్స్ ట్రైన్ మేనేజర్ పోస్టులకి ఏముండదనమాట. ఇక్కడ సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ పోస్టులకేమో ఎగ్జామినేషన్తో పాటుగా స్టేజ్ 1 స్టేజ్ 2 ఎగ్జామ్స్తో పాటుగా టైపింగ్ స్కిల్ టెస్ట్ ఉంటుంది. Junior account assistant cum typist పోస్టులకి ఫస్ట్ స్టేజ్ 1 స్టేజ్ 2 ఎగ్జామ్స్తో పాటుగా టైపింగ్ స్కిల్ టెస్ట్ ఉంటుంది. Chief commercial cum ticket manager పోస్టులకి కేవలం స్టేజ్ 1 స్టేజ్ 2 పరీక్షలు మాత్రమే ఉంటాయి. ఇక్కడ వేరే స్కిల్ టెస్ట్ అయితే ఏం అవసరం లేదనమాట. స్టేషన్ మాస్టర్ పోస్టులకు మాత్రం ఇక్కడ స్టేజ్ 1 స్టేజ్ 2 ఎగ్జామ్స్తో పాటు కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్ ఉంటుందనేసి ఇక్కడ క్లియర్గా పట్టికలు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇచ్చినటువంటి 5 రకాల పోస్టులలో 2 రకాల పోస్టులకి కేవలం కంప్యూటర్ బేస్డ్ టెస్టులు మాత్రమే ఉంటాయండి. ఇంకా వేరే స్కిల్ టెస్ట్ అయితే ఉండవు అనమాట. అవేవంటే గూడ్స్ ట్రైన్ మేనేజర్ పోస్టులకి, అదేవిధంగా ఇక్కడ chief commercial cum ticket supervisor పోస్టులకి కేవలం కంప్యూటర్ బేస్డ్ రాత పరీక్షలు మాత్రమే ఉంటాయి. ఈ విషయాన్ని అయితే ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి. ఇక్కడ how to apply అనేసి ఇచ్చారు. కేవలం ఆన్లైన్లో మాత్రమే ఈ ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకసారి మీరు కూడా మీ మొబైల్లో నోటిఫికేషన్ని డౌన్లోడ్ చేసుకొని నోటిఫికేషన్లో కంప్లీట్ డీటెయిల్స్ అన్ని చదువుకొనేసి ఈ ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి.